మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ Mukunda Jewellers ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. kukatpally, ఖమ్మం, కొత్తపేట. నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం కొత్తపేటలోని ముకుంద జ్యువెలర్స్లో ఉన్నాం. ముకుంద జ్యువెలర్స్లో యూనిక్ డిజైన్స్ ఉన్నాయి, అలానే డైమండ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అంటున్నారు. బయట షోరూమ్స్తో కంపేర్ చేస్తే ముకుంద జ్యువెలర్స్లో కంపారిటివ్లీ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అండ్ డిజైన్స్ ఏమున్నాయో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. Mukunda Jewellers షోరూంలో మనం లోపలికి వచ్చేసాము. ఇక్కడ మనము నార్మల్గా అంటే ఆఫీస్ వేర్ కావచ్చు, రెగ్యులర్ వేర్ చైన్స్ ఏమేమి ఉన్నాయి అని చూస్తున్నాం. ముఖ్యంగా మనం నార్మల్ చైన్స్ అంటే చాలా ప్లెయిన్లో చూస్తున్నాం కదా, బట్ ఇక్కడ యూనిక్ కలెక్షన్స్లో డిజైన్స్లో చైన్స్ ఉన్నాయి. ఆ ఏ ఏ చైన్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎట్లా ఉండింది అండ్ ఇవన్నీ వివరించడానికి బిందు గారు మనతో ఉన్నారు, మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
సో గుడ్ అండి. సో నార్మల్గా కలెక్షన్ చూస్తే మాత్రం చాలా బాగుందండి. జనరల్గా ఆఫీస్ వేర్ అంటే ప్లెయిన్ చైన్స్ వస్తూ ఉంటాయి ఇంతవరకు, బట్ మీ దగ్గర మంచి యూనిక్ కలెక్షన్ ఉంది. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా?
ఓకే మేడం, ఇది మనకు సిక్స్ టు సెవెన్ గ్రామ్స్లో అలా వచ్చేస్తాయి. చాలా లైట్ వెయిట్లో వస్తాయి మనకు.
సిక్స్ టు సెవెన్ గ్రామ్స్లో.
సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తాయి మనకు. టూ లైన్స్ వచ్చి అలా ఉంటాయి. D D balls and rhodium polish వచ్చేస్తుంది మనకి. ఇది seven grams వచ్చేస్తాయి.
ఓకే, ఇది six to seven seven గ్రామ్స్లో వచ్చేస్తాయి, లైట్ వెయిట్లో.
చాలా లైట్ వెయిట్లో ఉంటాయి మనకు.
అండ్ ఇక్కడ మనకి ఇలా వైట్ కలర్లో వచ్చింది కదండి, ఇదేంటి?
అది రోడియం పాలిష్ మేడం. అది అంటే వాటర్ కానీ హీట్ హాట్ వాటర్ పడితే కొంచెం పోతుంది, కానీ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మనకు.
పోదా? ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు అయితే కంపల్సరీగా ఉంటుంది ఏ వాటర్లో పెట్టినా.
కంపల్సరీ వచ్చేస్తుంది. ఏ వాటర్లో పెట్టినా కానీ
సో ఆ తర్వాత దీని పాలిషింగ్ కాస్త పోయే అవకాశం ఉంటుంది. సిక్స్ ఓకే.
కొంచెం లైట్గా పోతుంది, ఎక్కువ ఏం పోదు,
అండ్ మనం ఈ ఆఫీస్ వేర్కి చైన్స్ వేసుకోవాలంటే మినిమం టెన్ గ్రామ్స్ ఉండాలేమో అనుకునే వాళ్ళం ఎప్పటి వరకు, రైట్? బట్ ఇప్పుడు మనం సిక్స్ టు సెవెన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఓకే, అంటే అంటే యూజువల్గా ప్రైస్ ఎంత వరకు ఉండొచ్చు అంటారు?
ప్రైస్ ఒక ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్లో వచ్చేస్తున్నాయి మనకు.
అవునా, ఒకసారి చూపిద్దామా?
చూపించు.
రైట్. సో జనరల్గా మనము ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్కి ఏమొస్తుంది ఇప్పుడు గోల్డ్ ఉన్న రేట్కి గోల్డ్ ప్రైసెస్ కనుక్కుంటున్నాం. బట్ రెగ్యులర్ వేర్గా అండ్ ఆఫీస్ వేర్గా కూడా మనం సిక్స్ టు సెవెన్ గ్రామ్స్ ఇలాంటి చైన్స్ వేసుకోవచ్చు, రైట్? ఒకసారి తీస్తారా? అండ్ యూనిక్ డిజైన్స్ ఉంది కదండి, రైట్? ఎస్, చాలా బాగుందండి. అంటే ఓన్లీ సాదా సీదాగా ఉండే చైన్ కాకుండా కాస్త యూనిక్ డిజైన్లో ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఉన్నాయి.
అవును
అండ్ చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి కదా.
అవును,
అండ్ ఇది కంప్లీట్గా మనం చూడొచ్చు.
Rhodium balls with D D gold balls వచ్చి ఉంటాయి.
Okay, rhodium balls and gold బాల్స్లో రైట్. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందండి?
ఇది మనకు టెన్ గ్రామ్స్లో అలా వచ్చేస్తాయి.
టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అంటే ఎంత ఉండొచ్చు ప్రైస్?
టెన్ అంటే ఒక ఎయిటీ థౌసండ్ వరకు పడుతుంది.
ఎయిటీ థౌజండ్ వరకు ఇంత బ్యూటిఫుల్ చైన్ వచ్చేస్తుంది. అండ్ రెగ్యులర్గా మనం వేసేసుకోవచ్చు కదా, రైట్.
రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు మేడం ఇది.
అండ్ చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకొంతమందికి ఇన్ కేస్ అలా కాదు ఇంకొంచెం యూనిక్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇటువంటి హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు.
కింద పెండెంట్ లాగా వచ్చి హ్యాంగింగ్.
రైట్. అది మనం బాల్స్లో వచ్చేది, ఇది కాస్త పెండెంట్ వచ్చింది. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉందండి?
ఇది మనకు ఇది ఒక టెన్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేసింది.
Eight to ten grams, right.
ten grams.
అంటే ఇప్పుడు ప్రైస్ ఎంత పడవచ్చు దీనికి? Usual eighty
దీనికి eighty thousand eighty five thousand వరకు పడుతుంది.
eighty to eighty five థౌజండ్లో మనకి బ్యూటిఫుల్ చైన్ వచ్చేస్తుంది. అంటే ఈ డిజైన్స్ అన్నీ అవే కదా?
అవును మేడం. ఇది కూడా రోడియం బాల్స్ వచ్చి ఉన్నాయి
ఓకే. అంటే సింగిల్ లైన్లో కాకుండా కొంతమందికి ఇంకొంచెం హెవీగా కావాలి అని అనుకుంటే సో మనం ఇలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, రైట్.
అనుకుంటే.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉందండి?
ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది.
ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది. అంటే ఇది ఎంత పడుతుంది ప్రైస్ మనకు?
ఒక వన్ ల్యాక్ వరకు పడవచ్చు.
ఇది ఒక వన్ ల్యాక్ వరకు పడుతుంది. బట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. రెగ్యులర్ వేరే వేసుకుంటున్నాము, బట్ కొంచెం ప్లెయిన్ చైన్లో కాకుండా కాస్త మల్టీ చైన్స్ కావాలి, కాస్త గ్రాండ్గా కనిపించాలనుకుంటే ఇది వేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ వేర్గా కాకుండా మనం ఎక్కడైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్తున్నాం అనుకో, ఫంక్షన్స్కి, కిటీ పార్టీస్, అప్పుడు కూడా సింగిల్ అంటే ఒక ప్లెయిన్ శారీ వేసుకున్నప్పుడు
చిన్న functions plain sari ప్లెయిన్ శారీస్ పైన డ్రెస్సెస్ పైన వేసుకోవచ్చు.
రైట్. చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది, మనం ఇది డ్రెస్ పైన వేసుకోవచ్చా, ఒకవేళ వెస్ట్రన్ వేర్ ఉంటే వేసుకోవచ్చా లేదా అని. సో వాటి అన్నిటికి ఇవి చూసింగ్, రైట్. చాలా బాగుందండి. ఇది మనకు వన్ ల్యాక్లో వస్తుంది కదా.
వన్ ల్యాక్లో వచ్చేస్తుంది.
సో Mukunda Jewellers స్పెషాలిటీ అదండి, యూనిక్ డిజైన్స్లో యూనిక్ కలెక్షన్స్తో మాత్రమే కాకుండా అతి తక్కువ ధరకే మనకి ముకుంద జ్యువెలర్స్లో మనకి గోల్డ్ మనం తీసుకోవచ్చు. అండ్ చాలా మందికి ఒక టెన్ గ్రామ్స్ పెడితేనో ఫిఫ్టీన్ గ్రామ్స్ పెడితేనో మనం అనుకున్న డిజైన్ రాదేమో అని ఒక భయం ఉంటుంది. బట్ ఇక్కడ అలా కాదు, రైట్.
అలా కాదు, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. కాకపోతే చూడడానికి మనకి హెవీగా కనిపిస్తాయి. మన దగ్గర మన దగ్గర వేస్టేజ్ కూడా చాలా తక్కువ మేడం.
ఓకే
టూ టు ట్వెల్వ్ పర్సెంటే. ఒక హారం కానీ ఒక వడ్డాణం కానీ పర్చేజ్ చేసినా దానిపైన ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజే ఉంటుంది మనకు.
ఓకే కంపారిటివ్లీ మనం బయట షోరూమ్స్ చూస్తే ఎంత ఉంటుందండి?
బయట twenty one percent twenty percent వరకు ఉంటుంది. మన దగ్గర twelve percent twelve percent last మన దగ్గర.
ఓకే, రైట్. సో ఇది గుడ్ న్యూసే ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ ఇష్టపడే వాళ్ళకి. Two to twelve gram twelve పర్సెంట్లో మనకి వేస్టేజ్ అనేది అయిపోతుంది, రైట్.
twelve twelve percent వేస్టేజ్ అనేది పోతుంది.
అక్కడ ఉన్న చైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి కొంచెం యూనిక్ కలెక్షన్గా ఉంది కదా.
ఇవి మనకు ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది మేడం.
ఓకే, ఎందుకు ఎయిటీన్ క్యారెట్స్?
ఇవి అంటే ఇప్పుడు కస్టమర్ ట్వంటీ టూ క్యారెట్స్ కాకుండా ఎయిటీన్ క్యారెట్స్లో rose gold polish with rhodium polish వస్తుంది కదా, అందుకనేసి కొంచెం ఫ్యాన్సీ వేరు
right. ఇది ఫ్యాన్సీ వేర్. అంటే ఇన్ జనరల్గా ఇంతకు ముందు చూసినవి కాస్త ట్రెడిషనల్గా ఉన్నాయి, బట్ ఇవి కాస్త వెస్ట్రన్ స్టైల్లో ఉన్నాయి. జీన్స్ పైన కూడా ఇవి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది rose gold and eighteen carats ఉండింది.
Eighteen carats eighteen carats gold
ఇది చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
టెన్ గ్రామ్స్లో ఉంది.
టెన్ గ్రామ్స్. ఎంతకు వస్తుంది చూపించేద్దామా?
ఒక సెవెంటీ థౌజండ్లో వచ్చేస్తుంది మేడం.
సెవెంటీ థౌజండ్లో వచ్చేస్తుంది. ఎప్పుడైనా మనము జీన్స్ వేసుకుని టాప్స్ వేసుకున్నప్పుడు స్టైలిష్గా మనకి నెక్ సెట్ ఒకటి కావాలని అనుకుంటే సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది.
చాలా బాగుంది. బిందు గారు, ఇప్పటి వరకు లేడీస్ మాత్రమే కాదండి గోల్డ్ అంటే ఇష్టపడేవాళ్ళు, అబ్బాయిల మెడల్లో కూడా మనం చూస్తున్న వాళ్ళకు కూడా కంఠహారాలు కావాల్సిందే.
అబ్బా.
సో చాలా మందికి అబ్బాయిలకి ఏం డిజైన్స్ ఉంటాయి అనుకుంటారు. మరి ముకుంద జ్యువెలర్స్ లో అబ్బాయిలకి అంటే జెంట్స్ కి ఎటువంటి డిజైన్స్ ఉన్నాయి? ఎస్పెషల్లీ వీళ్ళ కోసమా? వావ్, అమ్మాయిల కన్నా బాగున్నాయండి.
ఇవి మనకు ఎయిటీన్ క్యారెట్స్లో రోజ్ గోల్డ్ పాలిష్లో వస్తున్నాయి మేడం. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి.
ఆహా,
ఎయిటీన్ గ్రామ్స్ సిక్స్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తాయి మనకు జెంట్స్.
ఎంత బాగుందో చూడండి. యాక్చువల్గా ఎప్పటి వరకు మనం అమ్మాయిలకే రకరకాల డిజైన్స్ లో చూసేవాళ్ళము, అబ్బాయిలకి ఏముందిలే ప్లెయిన్ లేకపోతే ఎంత దొడ్డుగా ఉంటే చాలా అనుకునేవాళ్ళం. బట్ ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో చూడండి. బట్ ఇది rose gold.
Rose gold polish మన గోల్డ్లో కూడా ఉన్నాయి ట్వంటీ టూ క్యారెట్స్లో.
ఓకే, ఆహా,
కాకపోతే కొంచెం మంచిగా కనిపించేటట్టు ఫ్యాషన్గా కొత్త మోడల్గా కనిపించాలంటే ఇలా.
ఓకే. ఇది ఎన్ని అంటే ఎంత కాస్ట్ పడుతుంది, ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు?
ఇవి ట్వంటీ గ్రామ్స్ సిక్స్టీన్ గ్రామ్స్ అలా ఉన్నాయి madam. One lakh twenty thousand thirty థౌసండ్లో వచ్చేస్తాయి మనకు chains.
సో మనకి ఇంత లావుగా లేకపోతే ఇంత డిజైన్గా ఉండి వన్ ల్యాక్లో చైన్ వస్తుందా అంటే అసలు ఎక్కడ రాదు అని మనకు తెలుసు ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ ప్రకారం. బట్ మనం ముకుంద జ్యువెలర్స్ లో చూసినట్లయితే వన్ ల్యాక్ లో ఇంత బ్యూటిఫుల్ చైన్ అబ్బాయిలకు వచ్చేస్తుందండి. రోజ్ గోల్డ్ కదా,
Rose gold polish with rhodium polish
with rhodium. So one lakh above one lakh ఉంటుంది.
one lakh above ఉంటుంది.
అండ్ మన దగ్గర వేస్టేజ్ వచ్చేసి వీళ్ళ దగ్గర టూ టు ట్వెల్వ్ పర్సెంటే ఉండింది కాబట్టి అంత టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. అండ్ అక్కడ కూడా ఉన్నాయి కదా, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి.
అవి కూడా జెంట్స్
గోల్డ్ అనేది అమ్మాయిలకు మాత్రమే కాదు అబ్బాయిలకు కూడా ఫేవరెట్స్ చాలా మంది ఉన్నారు. మాకు మాకు మా మెడ కన్నా కూడా గోల్డ్ ఎంతలాగా కనిపించే వాళ్ళకి మరి ముకుందాలో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయో అక్కడ చూస్తే తెలిసిపోద్దండి. ఎంత బాగుందో చూడండి. సో ఆ చైన్ ఒక్కటి వేసుకుంటే చాలు మనకు మనగన కూడా చైన్ బాగా కనిపిస్తుంది. ఒకసారి చూపిస్తామా? వావ్, కొంచెం మంచి హెవీ పర్సనాలిటీ ఉంటుంది కదా అబ్బాయిలకి, వాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి, రైట్?
చాలా లుక్ వస్తుంది.
ఇవి ఎన్ని గ్రామ్స్లో వస్తుంది?
ట్వంటీ హ్యాల్ హ్యాలలో వస్తుంది మేడం మనకి.
అరే ఎంత లైట్ వెయిట్ ఉందో హ్యాలో ఇదంతా కూడా, అంటే కాస్త లైట్ వెయిట్లో ఉంటుంది. చూడడానికి మాత్రం చాలా రిచ్గా చాలా గోల్డ్ ఉన్నట్టు ఉంది, కానీ పట్టుకుంటే మాత్రం చాలా థర్టీ గ్రామ్స్లో ఉంది.
హెవీ థర్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అసలు ఎంత అసలు వేసుకున్న ఫీలింగే లేదు కదా. అంటే మొయ్యాలేమో అనే భయం కూడా ఉంటుంది కదా, ఇప్పుడు వేసుకుంటే అబ్బా మొయ్యాలా అని.
భయం కూడా ఉండదు.
సో అదేం లేదు, చాలా బాగుంది. ఇది థర్టీ గ్రామ్స్లో వచ్చేస్తుందా? అంటే నియర్లీ మనకి వన్ ఫిఫ్టీ పడుతుందా?
వన్ ల్యాక్ సెవెంటీ ఎయిటీ థౌసండ్లో వస్తుంది.
ఓకే, టూ ల్యాక్స్ లోపే.
టూ ల్యాక్స్ లోపే.
అండ్ ఇంకొకటి ముకుందాలో టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే వేస్టేజ్ ఉంటుంది కాబట్టి అంత టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే గోల్డ్ అంతా ఒక ఎత్తు అయితే ఈ వేస్టేజ్లు, తరుగు, మజూరి అదొక పై ఎత్తు, రైట్?
ఓకే.
సో చాలా బాగున్నాయండి.